ఈ దినమున ప్రభు నీతో సెలవిస్తున్న మాట, మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామంలో మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనములు. నేస్తమా, అందరూ బాగున్నారు కదా? మన ప్రభువు మనల్ని ఎంతగానో దీవిస్తూ ఆశీర్వదిస్తూ ఉన్నారు. నేస్తమా, ఈ ఉదయకాల సమయంలో ప్రభువైన యేసుక్రీస్తు వారు నీతో మాట్లాడాలని ఆశపడుచుండగా ఒక్కసారి దేవుని మాటను వినడానికి నువ్వు సిద్ధంగా ఉన్నట్లయితే, దేవుని మాటను నువ్వు శ్రద్ధగా విని నువ్వు ఆచరణలో పెట్టినట్టయితే నీవు ఆశీర్వదించబడదువు, అంతేకాకుండా దీవించబడతా ఉంటావు. నేస్తమా, ఈ లోకంలో డబ్బు, పేరు, ప్రఖ్యాతులు ఉన్నంతకాలం నీవు ఏం చేసినా నీ చుట్టూ ప్రోత్సహించేవారే ఉంటారు. వాటి మాయలో నీవు పడిపోయి పాపానికి బానిసలుగా జీవిస్తున్న వాళ్లకు చాలామంది ఉంటా ఉంటారు. కానీ వాటిని కోల్పోతే నీ పాపపు బ్రతుకు చూసి నిన్ను అసహించుకుంటూ కనీసం నీకు సహాయం చేయడానికి కూడా ఎవరు ఉండరు. కాబట్టి దేవుడు మాత్రమే నిన్ను ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా, నీ దగ్గర డబ్బులున్నా లేకపోయినా, నీకు ఆరోగ్యం ఉన్నా లేకపోయినా, అంతేకాదండి నీ శరీరం క్షీణించిపోయినా కానీ సరే, నీవు తన దగ్గరకు వస్తే గనక ఆయన నిన్ను ఆదరించటానికి, ఆయన నిన్ను ఓదార్చడానికి, ఆయన నీకు బాగు చేయడానికి, ఆయన నీకు సహాయం చేయడానికి ఎదురు చూస్తూ ఉంటారు. కాబట్టి దేవుని వద్దకు వస్తే నీ పాపమంతటిని కడిగి మరలా నీకు పరిశుద్ధమైన జీవితాన్ని దేవుడు నీకు అనుగ్రహించాలని ఆశపడు ఆశపడుతూ ఉన్నారు. నేస్తమా, దేవుని వద్దకు రా, నీ పాపాన్ని కడిగి వేసుకో, పరిశుద్ధంగా జీవించు. అంతేకాదు, ఈరోజు దేవుడు నిన్ను చూసి భలా నమ్మకమైన మంచి దాసుడా, మంచి దాసురాలా అని అనిపించుకునే యోగ్యత నీవు పొందుకుందువుగాక. ఆమేన్. Praise the Lord.